Waves Media తెలుగుకి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా వినుకొండలో మార్కెట్ యార్డ్ చైర్మన్ మీసాల మురళీకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా నరసరావుపేట రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ మురళీ యాదవ్ మాట్లాడుతూ అంబేద్కర్ అణగారిన వర్గాల అభ్యున్నతికి, సమాజంలో సమానత్వం కోసం చేసిన కృషి చిరస్మరణీయమైనదని, ఆయన చూపిన మార్గంలో పయనించడం మనందరి బాధ్యత అని తెలిపారు. డాక్టర్ అంబేద్కర్ విద్యాభ్యాసం అప్పటి విషయాలను తెలియజేశారు. వారి ఆశయాలను నిజం చేయటమే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని, అదేవిధంగా వినుకొండ శాసనసభ్యులు చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అంబేద్కర్ను చూపిన మార్గంలోనే నడుస్తూ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడుతున్నారన్నారు.
అలాగే వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈరోజు మన వినుకొండ పట్టణంలో డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ బొమ్మకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి యొక్క ఆదేశాల మేరకు డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాము. ఈరోజు డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ గొప్ప సంఘస్కర్త, అలాగే ఆయన భారత రత్న, అలాగే మన భారత రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పుకోవాలంటే ఆ రోజుల్లో జరిగిన అవమానాలు ఎన్నో. ఆయన విద్యాభ్యాసం చేసేటప్పుడు కానీ, ఆయన యూనివర్సిటీలకు వెళ్ళినప్పుడు కానీ ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంత ఎదుర్కొన్నా విద్యతోనే ఆర్థికాభివృద్ధి అని ఆ రోజుల్లోనే ఆయన అనేకం విద్యాభ్యాసం చేసేటప్పుడు ఒక తరగతి గదిలో విద్యార్థులు 25 మంది ఉంటే అతను అంటరాని తనవాడని బయట కూర్చోబెట్టి విద్యాభ్యాసం చేయించారు. క్లాసు తరగతుల్లో కాకుండా బయట కూర్చోబెట్టి ఆయన విద్యను అభ్యసించాడు. ఆ రోజుల్లో ఆయన ఒక గ్రామం నుంచి వాళ్ళ మేనమామ గారి ఊరికి వెళ్తుంటే మధ్యలో దాహం వేస్తే నీళ్లు తాగటానికి ఒక కుళాయి దగ్గరికి అలా వెళ్తే, బోరు దగ్గరికి వెళ్తే ఆయన్ని కొట్టారు ఆ రోజుల్లో. అలాగే వాళ్ళ మేనమామ ఊరికి ఒక బండిని మాట్లాడుకొని, బాడిగ బండిని, ఆ రోజుల్లో రహదారులు కార్లు ఊర్లు ఉండేవి కావు, ఎద్దుల బండి లాంటి బండ్లు అనేవి ఉండేవి. అవి మాట్లాడుకొని వెళ్తుంటే ఆ బండ్ల వాళ్ళకి ఇతను చిన్న కులస్తుడు అని తెలిసిన తర్వాత వాళ్ళు మేము మిమ్మల్ని తీసుకెళ్ళము, మధ్యలో దించుతాము అంటే కాదు అని బతిలాడగా రెండంతలు ఇస్తాము అని అన్న తర్వాత వారు ఆ బండిని నడిపే వ్యక్తి, మీరు బండి మైలైంది, మీరు వెళ్ళండి, మేము నడిచొస్తామని అనే అంత అంతరంగా ఉన్న కుల వివక్షణని, అంటరాని తనాన్ని నిర్మూలించ.